దర్శనం. దర్శనం.
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. మన యొక్క అత్యంత విశిష్టమైనటువంటి సనాతన వైదిక వాగ్మయంలో వేదములు, ఆ వేదములను అనుసరించి వచ్చినటువంటి వేదాంగాలు, స్మృతులు, దర్శనాలు ఇవన్నీ కూడా ఎంతో వైశిష్ట్యాన్ని పొంది ఉన్నటువంటి గ్రంథాలు. ఈ గ్రంథాలన్నిటి యొక్క ఉద్దేశ్యం సమస్త మనుష్య జాతి యొక్క శ్రేయస్సు, సమస్త లోక కళ్యాణమే ఈ గ్రంథాలన్నిటి యొక్క ఉద్దేశ్యం. ఇక్కడ చెప్పబడేటటువంటి విషయాలన్నీ కూడా మనుష్యుల అలాగే సమస్త లోకముల యొక్క క్షేమం కోసం చెప్పబడి ఉన్నాయి. అందుకే ఈ కర్మల గురించి అథవా శాస్త్రంలో ఏదైనా ఒకటి విధింపబడేటటువంటి విషయం గురించి చెప్పేటప్పుడు ఆ విధి లక్షణాన్ని చెప్పేటప్పుడు శాస్త్రంలో ఒక మాట చెప్తారు. తత్ర విధి నామ ప్రయోజనవదర్థ విధానేన అర్థవాన్ అని ఒక మాట మీమాంసా శాస్త్రంలో చెప్తారు. ప్రయోజనవదర్థ విధానేన అర్థవాన్ అని. అంటే ఈ విధివాక్యాలు ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అని అంటే ప్రయోజనవదర్థం విదధతి విధయ విధివాక్యాన్ని. అంటే ఏమిటి? ఒక పురుషార్థంతో కూడినటువంటి, పురుషార్థాన్ని ఇచ్చేటటువంటి కర్మలని విధి వాక్యాలు బోధిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏమిటంటే ఈ శాస్త్రంలో వీటన్నిటిలో ఏది విధానం చేసినా కూడా శాస్త్ర ప్రమాణంతో మన పూర్వీకులు మహర్షులు వాళ్ళు దేన్ని నిర్ణయం చేసినా కూడా దానికి ఒక ప్రయోజనం అనేది ఉండనే ఉంటుంది. ప్రయోజనవదర్థ విధానేన అర్థవాన్ అని చెప్పారు. కాబట్టి ఒక ప్రయోజనం అనేది తప్పకుండా అది ఉండనే ఉంటుంది. కానీ కొన్ని ప్రయోజనాలు మనిషి బుద్ధిశక్తికి తెలుస్తాయి, కొన్ని ప్రయోజనాలు తెలియవు. అంటే తెలుసుకునేంత శక్తి మనిషికి లేదు. అది మన పూర్వీకులకి ఋషులకి వాళ్ళందరికీ ఉండేది. కాబట్టి దాని ప్రయోజనం ఏమిటి అనేదాన్ని మన పూర్వీకులు ఋషులు వాళ్ళంతా వాళ్ళ దివ్య దృష్టితో చూశారు. చూసి దాన్ని వాళ్ళు నిర్ణయం చేశారు. మన యొక్క కర్తవ్యం ఏమిటి అంటే వాళ్ళు చూపించినటువంటి మార్గంలో వాటిని అనుష్ఠించడం, అది మన యొక్క కర్తవ్యం.
వాళ్ళు ఏం నిర్ణయం చేసి మన పూర్వీకులు మనకి ఉపదేశించారో ఋషులు, తదనుసారంగా వాటిని అనుష్ఠించి మనం శ్రేయస్సుని పొందడం అనేటటువంటిది మన యొక్క కర్తవ్యం. అది సమస్త జనుల యొక్క కర్తవ్యం ఇది. దానికోసం అయితే అలాగని అనుష్ఠించేటప్పుడు సరైనటువంటి శాస్త్ర ప్రమాణం తీసుకొని అనుష్ఠించాలి. అనుష్ఠానం చేయాలంటే దానికి ఒక శాస్త్ర ప్రమాణం ఉండాలి, సరైనటువంటి ప్రమాణం ద్వారా అనుష్ఠించాలి. శంకరాచార్యుల వారు అందుకే ఒక మాట చెప్తారు, దుస్తర్కాత్ సువిరమ్యతాం శృతిమతస్తర్కోను సంధీయతాం అని ఒక మాట అంటారు శంకరాచార్యుల వారు. దీని యొక్క అర్థం ఏమిటి అంటే దుస్తర్కాత్ సువిరమ్యత, సరైనటువంటి వ్యక్తి మన యొక్క శ్రేయస్సును కోరి సరైనటువంటి ప్రమాణంతో ఏదైనా ఒక విషయాన్ని మనకు ఉపదేశించినప్పుడు ఇక దాని మీద అనవసరంగా కుతర్కాలు చేస్తూ కూర్చోకూడదు. ఎందుకంటే చెప్పినటువంటి సరైనటువంటి వ్యక్తి ప్రామాణికుడు, సరైనటువంటి ప్రమాణాన్ని చూపించి మనకి ఈ విషయాన్ని ఉపదేశిస్తున్నాడు. కాబట్టి ఇక దాని మీద మళ్ళీ అదేమిటి ఇదేమిటి అని దాని మీద కుతర్కాలను చేయకూడదు అని ఒక మాట, ఈ దుస్తర్కాత్ సువిరమ్యతాం అనేటటువంటి మాట యొక్క అర్థం. శృతిమతస్తర్కోను సంధీయతాం అనే మాటకు అర్థం ఏమిటి అని అంటే ఏది చేసినా కూడా దానికి ఒక సరైనటువంటి ప్రమాణం ఉండాలి. ప్రమాణం లేకుండా ఊరికే కళ్ళు మూసుకొని ఏదేదో చేయకూడదు. ఊరికే కళ్ళు మూసుకొని ఎవరు ఏం చెప్పినా కూడా దాని అంతా చేసేయడం. ఇప్పుడు చాలా చోట్ల అట్లాంటివి జరుగుతున్నాయి కదా, చాలా చోట్ల దేశంలో చాలా చోట్ల ఇట్లాంటివి జరగడం వల్లే కదా మనకి చెడ్డ పేరు వచ్చేది. మనకంటే మన ధర్మానికి చెడ్డ పేరు వచ్చేది. మరి చాలాసార్లు చెడ్డ పేరు కూడా వస్తూ ఉంటుంది, చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. వేరే వాళ్ళు దీన్ని ఆక్షేపణలు చేయడానికి ఒక అవకాశం కూడా వస్తుంటుంది. దానివల్ల ఇదంతా దేనివల్ల వస్తుంది అంటే ఏమిటి ప్రమాణం, ఏమిటి సంప్రదాయం, ఇదేమీ లేకుండా ఊరికే కళ్ళు మూసుకొని ఎవరో ఏదో చెప్తున్నారు, ఏదో దాన్ని ఏదో చేసేయడం అనే పరిస్థితి వల్లే ఇటువంటి ఆక్షేపణని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అంతే, ఎంత అప్పుడే ఎప్పుడో ఆలోచించి శంకరాచార్యులు వారు అప్పుడే చెప్పారు. ఏమిటి అని అంటే దుస్తర్కాత్ సువిరమ్యత, మంచి విషయం మీద కుతర్కాలు చేయొద్దు. శృతిమత తర్కోను సంధీయత, ఏది చేసినా ప్రమాణపూర్వకంగా చెయ్యి అని శంకరాచార్యులు వారు అప్పుడే చెప్పారు. కాబట్టి ఏ పనిని ఊరికే కళ్ళు మూసుకొని చేయకూడదు. అలాగే ఏ పని చేసినా దానికి ఒక సరైనటువంటి ప్రమాణం తీసుకొని ప్రమాణపూర్వకంగా చేయాలి. అలాగే సరైనటువంటి ప్రామాణికమైన విషయాన్ని గురించి ఊరికే అనవసరంగా ఆక్షేపణలు చేయడం, వితండవాదం చేయడం ఇలాంటివి చేయకూడదు అనేటటువంటి విషయాన్ని శంకరాచార్యులు వారు చెప్పి ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ దుస్తర్కములు లేకుండా శృతి సమ్మతమైనటువంటి తర్కములతో, ఎందుకంటే ఈ తర్కం అనేటటువంటిది ఏదైతే ఉందో దానితో మనం కొంత దూరం వరకు మాత్రమే వెళ్ళగలం. ఒట్టి తర్కాలతోనే విషయాన్ని ప్రతిపాదన చేయాలి అని అంటే ఒకడు ఒక తర్కం చెప్తే వాడిని మించిన వాడు ఇంకోటి ఉంటాడు, వాడు ఇంకో తర్కం చెప్తాడు, వాడిని మించిన వాడు ఇంకోటి ఉంటాడు, వాడు ఇంకో యుక్తి చెప్తాడు, దానికి అంతు కొంత ఉండదు.
కాబట్టి తర్కంతో కొంత దూరం వరకు మాత్రమే మనం వెళ్ళగలం. శాస్త్రీయమైనటువంటి విషయాలను పక్కన పెడితే లౌకికమైనటువంటి విషయాల్లోనే పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు, సైంటిస్టులు కూడా చెప్పలేని, సమాధానం చెప్పలేనటువంటి విషయాలు చాలా ఉన్నాయి ప్రపంచంలో. వాళ్ళ వల్ల కూడా కావట్లేదు. వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు, అలా ఏదైనా కొన్ని విషయాల గురించి అడిగినప్పుడు వాళ్ళు కూడా ఏమంటారు, ఇది మాకు తెలియదు, చూడాలి, దాని గురించి ఇంకా ఆలోచిస్తున్నాం, దాని గురించి ఇంకా సంశోధనలు చేస్తున్నాం అంటారు. లేదంటే ఏదైనా ఎవరో ఒకనొక వ్యక్తి ఏదైనా ఒక విషయం చెప్తాడు, బహుశా దీన్ని ఇలా కావాలంటే ఉపవాదన చేయొచ్చు అని చేస్తాడు. కానీ ఇంతలోనే ఇంకొక ఆయన వస్తాడు, నీ ఉపవాదన తప్పు, అలా చేస్తే ఇలాంటి దోషాలు వస్తాయి దాని మీద, కాబట్టి అలా చేయడానికి వీల్లేదు అని అంటారు. ఇక వాళ్ళలోనే చాలా పక్షభేదాలన్నీ ఉంటుంటాయి, వాళ్ళలోనే వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఏమిటి ఇదంతా లౌకికమైన విషయాలు, మన కంటికి కనిపిస్తున్నటువంటి ప్రపంచం విషయంలో ఇవన్నీ. లౌకికమైనటువంటి విషయాల్లోనే పరిపూర్ణమైనటువంటి సమాధానాలు లేక, అంటే వాటి గురించి తెలుసుకోవడానికి మనిషి బుద్ధి సరిపోక రకరకాల పక్షాలు ఏర్పడి ఇన్ని వివాదాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు, అలౌకికమైనటువంటి శాస్త్రీయమైనటువంటి విషయాల్ని మనం విచారించి చక్కగా తెలుసుకోవాలి అంటే దానికి ఒక సరైనటువంటి ప్రమాణం ఉండాలి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహానికి అవకాశమే లేదు. కాబట్టి ఇది చాలా గంభీరమైనటువంటి విషయం, శాస్త్రీయ విషయం అనేటటువంటిది చాలా గంభీరమైనటువంటిది. కాబట్టి దీనికి సరైనటువంటి నిర్ణయం, ఒక సరైనటువంటి సంప్రదాయం, ఒక ప్రమాణం ఇవన్నీ కూడా కావాలి. కాబట్టి ఈ ప్రమాణాల ద్వారా చక్కగా సరైనటువంటి నిర్ణయం చేసి, అందులోనూ విశేషంగా ఈ కర్మానుష్ఠానం చేయడానికి, మనిషి యొక్క శ్రేయస్సుకి కారణమైనటువంటి కర్మానుష్ఠానం చేయడానికి అత్యంత ఆవశ్యకమైనటువంటిది కాలం. ఆయా కాలాల్లో శాస్త్రంలో చెప్పినటువంటి సరైనటువంటి కాలంలో కర్మానుష్ఠానం చేయడం అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటిది. లోకంలో కొంతమంది ఆక్షేపణ చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. ఏమిటంటే, ఏదేమిటి మీరు చెప్పిన కాలంలోనే మేము చేయాలా, వేరే కాలంలో చేస్తే ఎందుకు కాదు, అసలు మేము చెప్పిన కాలంలో చేసినా కూడా కాలేదు, ఈ ఆక్షేపణలు చేసేవాళ్ళు ఉండనే ఉన్నారు. సరైనటువంటి కాలంలో చేసినా కూడా ఫలితం రాలేదు, సరైనటువంటి కాలంలో మేము చేయకుండా మేము ఇష్టం వచ్చిన కాలంలో చేస్తున్నాం కానీ ఫలితం వస్తుంది. కాబట్టి ఇదేమిటి, ఇది ఇలాగే చేయాలని ఏముంది, మీరు చెప్పినట్టే చేయాలి అని ఏముంది అని ప్రశ్నలు అడిగేవాళ్ళు ఉండనే ఉంటారు. కానీ ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ కాలం అనేటటువంటిది అత్యంత ఆవశ్యకమైనటువంటిది, అందులో సందేహం లేదు. అయితే ఏదైనా ఒక కార్యం జరగాలంటే సామగ్రి అనేది ఉండాలి. సామగ్రి అంటే కారణ సముదాయం, కారణాల యొక్క సమూహాన్ని సామగ్రి అని శాస్త్రంలో అంటారు. సామగ్రి అంటే వేరే వేరే కారణాలు. ఒక వస్తువు తయారవ్వాలంటే దానికి అనేక విధమైనటువంటి కారణాలు కావాలి. ఆ కారణాలన్నీ కలిస్తే ఆ వస్తువు అనేది పుడుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ కారణాలన్నీ కలిసి అవన్నీ ఒకచోట చేరినప్పుడు వాటన్నింటినీ కలిపి సామగ్రి అని అంటారు. అవన్నీ ఒకచోట చేరడాన్నే సామగ్రి సంపత్తి అని శాస్త్రంలో అంటాం. ఆ సామగ్రి సంపత్తి ఉంటే కార్యోత్పత్తి అవుతుంది అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. కాబట్టి అటువంటి సామగ్రిలో ఒక విశేషమైనటువంటి కారణంగా ఈ కాలం అనేటటువంటిది చేరింది.
కాబట్టి ఇప్పుడు కాలం అనేటటువంటిది ఉన్నా కూడా సామగ్రి సంపత్తి అనేది కనుక సరిగ్గా లేకపోతే మనకి ఫలం విషయంలో తేడా వస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఇది లేకపోయినా కూడా ఇలా జరిగింది, అది ఉన్నా కూడా ఇలా జరగలేదు అని చెప్పి దీన్ని నిందించడం అంటే అది అత్యంత అసంబద్ధమైనటువంటి విషయం, అది మూర్ఖతనానికి పరాకాష్ఠ. కాబట్టి ఇక్కడ సామగ్రి సంపత్తి అనేది కూడా ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఇంకొకటి ఏమిటి అంటే ఇక్కడ కర్మ, ఆ కర్మ అనేటటువంటిది కూడా, కర్మ అంటే ఇతరులు చేసినటువంటి కర్మ, పూర్వకర్మలు కూడా ఉంటాయి. ఆ పూర్వకర్మలు అథవా భగవద్ అనుగ్రహం అనేది బలంగా కలిగినటువంటి వాడికి కూడా కొన్ని కొన్నిసార్లు వాడు సరైనటువంటి సమయం కాకుండా వేరే సమయంలో చేసినా కూడా వాడికి ఫలితం అనేది వస్తుంటుంది. అంటే ఏమిటి, మీరు చెప్పిన సమయంలోనే కాకుండా వేరే సమయంలో కూడా మేము చేసినా మాకు ఫలితం వచ్చింది కదా అనే దానికి అర్థం ఇది. అది ఎందుకు వస్తుంది అలాగా అంటే వాడికి ఉన్నటువంటి అదృష్ట విశేషం వల్ల, ఏదో అదృష్ట విశేషం ఉండడం వల్ల ఒక్కొక్కసారి, అలాగే ఎప్పుడు ఇలాగే చేస్తుంటే ఎప్పుడు అలాగే అవుతుందని కాదు. కాబట్టి ఆ కారణ సంపత్తి అనేది ఉంటున్నప్పుడు, అందుకే కదా ఇప్పుడు వెనకటి వాడు మనం ప్రసిద్ధంగా ఒక శ్లోకం చెప్తాం, ఏమిటి, ఇంకా ఏ విధమైనటువంటి కాలాన్ని మనం అనుసరించడం కుదరదు అనం, అథవా అంత సమయం లేదు అనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం అంతా మొత్తం అన్ని బలాలు నీ పాదాలు స్మరించడమే, లక్ష్మీపదే తేంగ్రియుగం స్మరామి అని చెప్పి చెప్పేస్తున్నాం, చేసేస్తున్నాం. అంటే ఒకసారి అనివార్యంగా ఒక్కొక్కసారి మనకి ముహూర్తాలు అవన్నీ చూసే చేయాలి అన్నంత సమయం లేనప్పుడు వెంటనే చేయాల్సి వచ్చిన పరిస్థితిలో ఏం చేస్తున్నాం అని అంటే ఇంక ఈ సమయం అంతా చూసే పరిస్థితి లేదు కాబట్టి నీ పాదాలను స్మరిస్తున్నాను, అదే నాకు సర్వమంగళదాయకం అవుతుంది, ఈ పని చక్కగా జరుగుతుంది అనేటటువంటి భావంతో అలా చేస్తున్నాం. అయితే అది అనివార్యమైనటువంటి పరిస్థితులు, అనివార్యమైనటువంటి పరిస్థితి. అంటే ఈ శ్లోకం ద్వారా మనకి ఏం తెలుస్తోంది అని అంటే ఈ పని జరగడానికి ఆ భగవద్ అనుగ్రహం అనేది, పూర్వ సుకృతం అనేది కూడా ఒక్కొక్కసారి మనకి అంటే అది బలంగా కనుకుంటే ఒక్కొక్కసారి మనం సరైనటువంటి సమయం ఒకవేళ దాటినా కూడా మనం చేసినా దాని యొక్క ఫలం అనేది మనకి లభిస్తుంది. కానీ అలాగని చెప్పి అందరికీ అట్లాగే అప్పుడేదంతా వ్యర్థం అని అర్థం కాదు. అది చాలా ఎప్పుడో అపూర్వంగా కొంతమంది మాత్రం అలా జరుగుతుంది అంతే. అది అప్పుడప్పుడు కాస్త అపూర్వంగా అట్లా అట్లా జరుగుతుంది, అపూర్వంగా అప్పుడప్పుడు అట్లా జరుగుతుంటుంది. కానీ దీనికి ఉన్నటువంటి వైశిష్ట్యం, ఈ శాస్త్రానికి ఉన్నటువంటి మహత్వం, సరైనటువంటి సమయంలో చేసినటువంటి ఆ కర్మకు ఉన్నటువంటి గొప్ప ఫలం, వీటన్నిటినీ కూడా ఎవ్వరూ అపలాపం చేయడం అనేది కుదరదు. ఇది చాలా ప్రామాణికమైనటువంటిది. అదే కొంతమంది ఇప్పుడు నేను చెప్పినట్టుగా అడుగుతుంటారు, ఏమిటంటే అదే మేము ఈ సమయంలో ఈ ఫలం ముహూర్తంలోనే చేసినా కూడా సరిగ్గా మాకు ఫలం దొరకలేదు, ముహూర్తం దాటిపోయిన తర్వాత చేసినా కూడా మాకు ఫలం దొరికింది కాబట్టి దీంట్లోనే చేయాలి అని ఏముంది అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఆ ముహూర్తంలో చేసినా కూడా మాకు ఫలం దొరకలేదు అని కొంతమంది అంటూ ఉంటారు. అయితే నేను వాడికి చెప్పాను, నువ్వు ముహూర్తంలో చేసినా కూడా ఫలం దొరకట్లేదు అని చెప్పి నువ్వు అన్నావు, దానికి ఏదో ఒకటి రెండు ఉదాహరణలు చూపిస్తున్నావు సరే, కానీ సరైనటువంటి ముహూర్తంలో చేసి గొప్ప ఫలాన్ని చేయడం వల్లే గొప్ప ఫలాన్ని పొందినటువంటి ఉదాహరణలు వందలు ఉన్నాయి. అవి నేను చెప్తాను, అది నాకు తెలుసు. నేను ఆ ఉదాహరణ నీకు చెప్తాను. నువ్వు ఒకటి రెండు ఉదాహరణలు చూపిస్తున్నావు బాగానే ఉంది, కానీ సరైనటువంటి కాలంలో చేయడం వల్ల పొందినటువంటి ఫలం, చేయకపోవడం వల్ల పొందినటువంటి నష్టం, దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అక్కడ అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి కదా అంటే అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, కానీ వాటికి ఏమిటి కారణం అని అంటే ఇప్పుడు చెప్పినట్టుగా వేరే కారణాలు ఏమన్నా ఉండొచ్చు. కొన్ని బలీయమైనటువంటి ఆ భగవద్ అనుగ్రహం ఇత్యాదులు ఉన్నప్పుడు, ఎందుకంటే ఆ బలీయమైనటువంటి భగవద్ అనుగ్రహం ఉన్నప్పుడు అదే మనకి పరిపూర్ణమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా మన శాస్త్రం దీనిలో ఉండేటటువంటి ఆ లోతైనటువంటి విషయాల గురించి తెలుసుకోకుండా ఈ పేరుతో బయట చలామణి అయ్యే వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు చెప్పేదే జ్యోతిష్యం, జ్యోతిష్యం అంటే ఇంక ఇదే అనేటటువంటి భ్రమలో ఆ జనాలు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు అంటే చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది వేరే శాస్త్రం విషయాల్లో కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమిటంటే ఒకడు వచ్చి చెప్పారు, నేను వ్యాకరణం చదువుకున్నానండి అని ఒక ఆయన ఎవడో వచ్చి చెప్పాడు నా దగ్గర. మంచి అంటే మన ప్రకారం అంటే ఏమిటి, అసలైనటువంటి వ్యాకరణం చదువుకున్న వాడి ప్రకారం వ్యాకరణం చదువుకోవడం అనే మాటకి ఏమిటి అర్థం? అన్ని గ్రంథాలని, ఇప్పుడు సిద్ధాంత లఘు సిద్ధాంత కౌముది, సిద్ధాంత కౌముది మహాభాష్యం, వాటి వ్యాఖ్యానాలు అవన్నీ, పాతంజల మహాభాష్యం దాని వ్యాఖ్యానాలు అవన్నీ చదివిన వాడు చదివితే వ్యాకరణం చదివినట్టు అని వాడి లెక్క. కానీ వీడు వచ్చి నేను వ్యాకరణం చదువుకున్నా అన్నాడు. వ్యాకరణంలో ఏం చదివావు అంటే ఈ గ్రంథాలన్నీ చదివావా అంటే చివరికి వాడు చెప్పింది ఏంటంటే అష్టాధ్యాయిలో ఒక 2 పాదాలు చదువుకున్నాడు. అవి సూత్రాలు, ఓకే సూత్రాలు గడ్డి చేశాడు. అడిగితే ఆ సూత్రాలు చెప్తాడు అంతే, దానికి ఏమిటి అర్థం అంటే మళ్ళీ అది వాడికి తెలియదు. కానీ వాడు చెప్పడం మాత్రం ఎలా చెప్తున్నాడు, బయట చెప్పుకోవడం మాత్రం నేను వ్యాకరణం చదివా వ్యాకరణం చదివా అంటున్నాడు. అలాగని ఇప్పుడు వ్యాకరణం గురించి చెప్పు అని అంటే దాంట్లో వాడికంతా చెప్పడం కుదరదు. ఒకటి ఇప్పుడు 4 సూత్రాలు చెప్తాడు. ఇది కూడా తెలియనటువంటి జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు, ఓ అయితే వీడు ఏం చెప్తున్నాడో ఇదే వ్యాకరణం, ఓ నేను వ్యాకరణం శాస్త్రం అనే పేరు విన్నా కానీ ఇప్పుడు వీడేం చెప్తున్నాడో ఇదే వ్యాకరణం అని వాళ్ళు భ్రమపడతారు. అప్పుడు దీంట్లో ఏముంది, దీని గురించి ఇంత గొప్ప విషయం ఉంది, ఉంటే ఇంతైనా ఉండేది అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు లోకంలో ఉండే పరిస్థితి కూడా ఇది. అసలుగా చాలా కష్టపడి జ్యోతిష్యాన్ని చదివి ఇప్పుడు మీలాగా వెనకటి నుంచి ఆ పంచాంగాలన్నింటినీ కూడా, ఆ పంచాంగ పరంపరని, ఆ గణన ఇత్యాదులన్నింటినీ కూడా పరంపరగా చేస్తున్నటువంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే దానికంటే ఎక్కువ మంది ఎవరున్నారు, ఊరికే 4 ముక్కలు చదువుకుని ప్రచారం పొందేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దానివల్ల చాలా అనర్థాన్ని కూడా మనం అనుభవించాల్సి వస్తుంది. అయితే అంటే అటువంటి వాళ్ళ వల్లే ఈ ఆక్షేపాలు, ఈ నిందలు వీటన్నిటిని కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏమిటంటే, అంటే ఇదంతా నేను ఎందుకు చెప్పొస్తున్నాను అంటే, అసలైనటువంటి పండితులు పరంపరగా సాంప్రదాయకంగా అధ్యయనం చేసి ఈ శాస్త్రంలో లోతైనటువంటి జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు ఇలాగా బయటకు వచ్చి ఇట్లాంటి విషయాలన్నింటినీ కూడా నిర్ణయం చేసి ఇలాంటి విషయాలన్నీ కూడా జనాలకు చెబుతూ జనాలకు తెలిసేటటువంటి ఒక ఏర్పాట్లు, అదే ఇటువంటి ఏర్పాట్లను కనుక చేస్తే దీని యొక్క ఆ గొప్పతనం ఏమిటి అనేది జనాలకు తెలుస్తుంది. కాబట్టి అసలైనటువంటి శాస్త్రం ఏది అనేది కనుక మనం జనాలకు చక్కగా తెలియజేస్తే ఇంకా తర్వాత ఎవరెవరు ఊరికే సగం సగం చదువుకున్న వాళ్ళందరి గురించి వాళ్ళ గురించి జనాలే చూసుకుంటారు, మనం ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళ సంగతి జనాలు చూసుకుంటారు. అసలైనటువంటిది ఏమిటి, శాస్త్రం అంటే ఏమిటి, దాంట్లో ఏం చెప్పారు అనే దాన్ని కనుక మనం జనాలకు తెలిసేటటువంటి సరైనటువంటి నిర్ణయం చేసి దాన్ని జనాలకు చెప్పేటటువంటి అవసరం, చెప్పాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కాబట్టి దానికోసం విశేషంగా ఇప్పుడు చాలా ఏళ్లుగా ఈ ప్రతి సంవత్సరం అందరూ, అందులోనూ విశేషంగా సూర్య సిద్ధాంతం, సూర్య సిద్ధాంతానికి ఉన్నటువంటి వైశిష్ట్యం ఇది అపారమైనటువంటిది. ఇక్కడ ప్రతి విషయాన్ని నేను నా కళ్ళతోనే చూడాలి, ప్రతిదాన్ని నేను ఇలాగే చెయ్యాలి, నేను చూసే చెయ్యాలి అని అంటే అది సాధ్యమయ్యేటటువంటి విషయం కాదు. కాబట్టి అంటే ఇప్పుడు చెప్పినట్టుగా మన కంటికి కనిపించినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి, మన కంటికి కనిపించినటువంటివి ప్రామాణికమైనటువంటి, అలాగని ఊరికే ఏదో లేనటువంటి విషయాలు చెప్పడం కాదు, మన కంటికి కనిపించినటువంటివి ప్రామాణికమైనటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అటువంటి విషయాలనే మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి వీటి యొక్క ఆ గొప్పతనం అనేది జనాలందరికీ తెలియాలి. విశేషంగా ఈ సూర్య సిద్ధాంతం, ఈ మార్గం అనేది, సూర్య సిద్ధాంత మార్గం అనేది సదాకాలం సూర్యచంద్రుడు ఉండేంత వరకు ఈ సూర్య సిద్ధాంతం అనేది ఉండాలి, ఖచ్చితంగా ఉంటుంది, అందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు. అయితే అది ఉండాలంటే దాని యొక్క అధ్యయన అధ్యాపనాదులన్నీ కూడా చక్కగా జరగాలి. దాని అక్కడ చెప్పినటువంటి విధానంలో ఈ గణాదులు, పంచాంగాదులు విశేషంగా అన్ని చోట్ల ఇదే ఆచరణలోకి రావాలి. విశేషంగా దీని అనుసారంగా ఇవన్నీ కూడా ఆచరణలోకి రావాలి. అనుసారంగా విశేషంగా నిర్ణయాలు జరగాలి. విశేషంగా ఇప్పుడు మీరందరూ కూడా ఈ సూర్య సిద్ధాంతాన్ని చక్కగా అభ్యసించి, ఆ చిన్న వయసు నుంచి చక్కగా సూర్య సిద్ధాంతాన్ని అభ్యసించి దీంట్లో విశేషమైనటువంటి నైపుణ్యాన్ని పొందారు. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంలో, ఈ సువర్ణ భారతి మహోత్సవ సందర్భంలో ఇప్పుడు మీరంతా ఇక్కడికి వచ్చారు, కొంతమంది వచ్చారు, ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడు మీరంతా వచ్చారు, కొంతమంది వచ్చారు. మీ అందరి యొక్క ఈ ఉపస్థితిలో ఒక సదస్సు అనేది ఇప్పుడు సంక్షిప్తంగా ఇప్పుడు ఒకటి జరుగుతూ ఉన్నది. అయితే విశేషంగా భవిష్యత్తులో ఇంకా పెద్దగా కూడా పెద్ద ఎత్తులో ఒక ఇది అనేది కూడా, ఎందుకంటే ఇక్కడ ఇప్పటి కాలంలో ఇక్కడంతా వర్షాలు, ఇక్కడ జ్యేష్ఠ మాసం నుంచి సామాన్యంగా ఆశ్వయుజ మాసం వరకు 4 నెలలు వర్షాలు పడుతూనే ఉంటాయి. ఎప్పుడు చూసినా ఈ వాతావరణం ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఇదంతా అయిన తర్వాత అప్పుడు సావకాశంగా ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. దాన్ని మీరంతా కూడా రావాలి. అదే ఆ సందర్భంలో మళ్ళీ అందరూ కూడా
తప్పకుండా మేము శాస్త్ర సభలతో పాటు జ్యోతిష్ శాస్త్ర సభ కూడా నిర్వహించాం.
అట్లాగే అట్లాగే అవన్నీ కూడా జరగాలి. విశేషంగా దీని యొక్క గొప్పతనం ఏమిటి అనేదాన్ని అందరూ తెలుసుకోవాలి. అదే తెలియాలంటే ఇక్కడ ఉండేటటువంటి అంటే దీంట్లో చాలా ఎవరైతే బాగా పరిశ్రమ చేశారో అటువంటి మీలాంటి వాళ్ళందరూ కూడా దీంట్లో విశేషంగా పరిశ్రమ చేసి ఉన్నటువంటి వారు. కాబట్టి ఈ పనిలో కూడా చక్కగా పాల్గొంటే తద్వారా విశేషంగా దీని గొప్పతనం అందరికీ తెలుస్తుంది అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంలో చెబుతూ మీ అందరికీ మా యొక్క నారాయణ స్మరణపూర్వక ఆశీర్వాదాన్ని తెలియజేస్తున్నాం. అలాగే విశేషంగా ఇప్పుడు ఈ పండుగల నిర్ణయం చేశారు. దీని ప్రకారంగా దీన్ని కూడా మేము ఒకసారి పరిశీలిస్తాము. పరిశీలించి
1, 2 మొన్నట్లాగే అరేంజ్ చేస్తే ప్రమాణాలు కూడా
అలాగే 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 దీన్ని ఒకసారి పరిశీలించి దీంట్లో ఉన్నటువంటి అదే సామాన్యంగా అదే ఇప్పుడు కిందటిసారి ఇదివరకు ఏముండేది అని అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రంథం పెట్టుకొని నిర్ణయం చేయడం, సరే మేము ఈ గ్రంథం పెట్టుకొని నిర్ణయం చేశాము కాబట్టి ఇది సరి అనేటటువంటి మాటలు రావడం, అందులోనూ వీళ్ళకి వాళ్ళకి పక్షభేదాలు రావడం, ఇలా అంతా జరుగుతూ ఉండేది. దానివల్ల అంతటా ఇబ్బంది ఎవరికి అంటే జనాలకి, సామాన్య జనాలకి ఇబ్బంది. ఈ చర్చలు ఇవన్నీ కూడా అవి ఏమీ రాకుండా ఇప్పుడు చక్కగా సరిగ్గా నిర్ణయం చేయడం కోసం ఈ ఒక పద్ధతిని అనుసరిస్తూ ఉండడం, విశేషంగా మనకి ధర్మసింధు ఇత్యాది గ్రంథాలను పెట్టుకుని సరైనటువంటి పద్ధతిని అనుసరిస్తూ ఉండడం, ఎక్కడా కూడా ఈ వైషమ్యం రాకుండా, ఆచరణలో వైషమ్యం రాకుండా చేస్తూ ఉండడం, ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీని ప్రకారంగా చక్కగా ఇట్లాగే జరిగి అందరూ కూడా ఇలాగే ఆచరణ చేసి కృతార్థులు కావాలి అని చెప్తూ మీ అందరికీ ఆశీర్వాదాలను తెలియజేస్తూ ఉన్నాం. ఇంకో విషయం నేను చెప్పేది ఏమిటి అని అంటే అందరూ ఈ పరంపరను ఇలాగే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అందరూ ఇప్పుడు మీరందరూ కూడా ఇటువంటి విద్యని పొంది ఉన్నారు అని అంటే అది ఆ భగవద్ అనుగ్రహం. భగవద్ అనుగ్రహంతో ఇటువంటి విద్యను అభ్యసించేటటువంటి ఒక అదృష్టం మీ అందరికీ కూడా కలిగింది. కాబట్టి ఇటువంటి పరంపరలో జన్మించారు, ఇటువంటి పరంపరలో ఈ విద్యను అభ్యసించారు. కాబట్టి ఈ విద్యను ఇలాగే ఈ సంప్రదాయాన్ని, ఈ విద్యని ఈ సంప్రదాయాన్ని ఇలాగే కొనసాగించేటటువంటి ఆ ప్రయత్నాన్ని కూడా అందరూ విశేషంగా చెయ్యాలి. అంటే ఏమిటంటే మేము దీన్ని అనుసరిస్తాము, మేము ఈ విద్యలో ఉంటాం, కానీ మా పిల్లల్ని వాళ్ళని మాత్రం మేము వేరే దానికి పంపిస్తామంటే అది బాగుండదు. అట్లా చేయకూడదు. వాళ్ళకి దీన్ని నేర్పించాలి, పిల్లలకి మన తర్వాత తరం వాళ్ళకి కూడా దీన్ని నేర్పించాలి. కాబట్టి ఆ పరంపరను ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. అది కూడా చాలా విశేష, చాలా ముఖ్యమైనటువంటి విషయం. వాళ్ళు వెనకటి వాళ్ళు అలా చేశారు కాబట్టి ఇప్పుడు మనకి ఈ విద్య వచ్చింది. మనం అలా చేస్తే ఈ విద్య అనేది తర్వాత తర్వాత తరానికి కూడా అందుతుంది.
తర్వాత
కాబట్టి ఇలా చెయ్యాలి, దీని యొక్క గొప్పతనాన్ని చక్కగా తెలుసుకోవాలి, ఆ ప్రయత్నం కూడా చేయాలని చెప్తూ అందరికీ ఆశీర్వాదాలు.
దర్శనం. దర్శనం.